ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా. నా పేరు బాలాజీ గురుస్వామి, బోడకొండ గ్రామం, మంచాల మండలం, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం. బోడకొండ గ్రామం నుంచి తిరుమల తిరుపతి 600 కిలోమీటరు స్వామివారి సన్నిధానం వరకు గోవిందమాల వేసుకొని పాదయాత్ర చేసుకుంటూ డిసెంబరు 16వ తారీఖు నాడు ఇవాళ బయలుదేరినాము. ఈ పాదయాత్ర ఎందుకు చేస్తున్నామంటే లోకంలో పాపాలు ఎక్కువైంది, పుణ్యము లేదు, పాపాలు ఎక్కువైంది గనక కలియుగ ప్రత్యక్ష దైవమైన తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని ఈ లోకంలో అందరు సుఖంగా ఉండాలని లోక కళ్యాణం గురించి తిరుమల తిరుపతి పాదయాత్ర చేసుకుంటూ పోతున్నాము. ఇవాళ మీ అందరి ఆశీస్సు మా మీద ఉండాలి. తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర ఆశీస్సు ఈ లోకమంతటా ఉండాలని మనవి చేసుకుంటున్నా. సర్వే జనా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, లోకం సమస్తాన్ సుఖినో భవంతు. గోవిందా.
దాతలు ఎవరైనా తోచిన స్కానర్ పెడుతున్నారు. మీరు 50 రూపీస్ ఆ పైన ఎంతైనా మీరు స్కాన్ ద్వారా స్కాన్ చేసి ఈ స్వాములకు సహకరించాలి అని మనసు కోరుకుంటున్నాను.